Praise Lord. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, చెదిరిపోయినటువంటి వారి మధ్యలో సువార్త అనేది ఏ విధంగా ప్రకటించబడినది అనేది మనము తెలుసుకుందాము. ఇక్కడ అపోస్తుల కార్యంలో ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనము మనం ఒకసారి చూసినట్లయితే, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యంను ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణముల వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. జన సమూహములు విని ఫిలిప్పు చేసిన సూచన క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో లక్ష్యం ఉంచగా అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. వాక్యమై ఉన్నటువంటి దేవుడు. ఇక్కడ మనము స్టెఫను మరణించిన తర్వాత, స్టెఫనును రాళ్లతో కొట్టి చంపిన తర్వాత ప్రజలు ఎప్పుడైతే ఇక స్టెఫన్ను చంపి ఉన్నారో, ప్రజలు ఎప్పుడైతే అధికారులు ఎప్పుడైతే స్టెఫన్ను చంపి ఉన్నారో, చంపిన తర్వాత స్టెఫను చనిపోయిన తర్వాత అపోస్తులలో భయము అనేది కలగలేదు. కానీ వారు ధైర్యంగా సువార్తను ప్రకటించడం అనేది వీరు ప్రారంభించారు. తిరిగి స్టెఫను రాళ్లతో కొట్టబడి హతసాక్షిగా మరణించినప్పటికీ కూడా అపోస్తులలో భయము అనేది కలగలే. వారు సువార్తను ఇంకా ముందుకు తీసుకెళ్ళినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యంను ప్రకటించుచు సంచారము చేసిరి అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది, మాట్లాడుతుంది. చెదిరిపోయినటువంటి వారు సువార్త వాక్యంను ప్రకటించుచు వారు సంచారము చేశారు. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించెను. ఫిలిప్పు అపోస్తులైనటువంటి ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువులలో సులు ఇక శిష్యులైనటువంటి ఫిలిప్పు సమరయ వరకు వెళ్ళి ఇక్కడ సువార్తను ప్రకటించాడు అని మనకి ఇక్కడ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తుంది. క్రీస్తును వారికి ప్రకటించు చుండెను అని ఫిలిప్పు చేసినటువంటి ఈ యొక్క ప్రకటన వలన, ఈ యొక్క సంచారము వలన, ఈ యొక్క సువార్త వలన జన సమూహములు విని ఫిలిప్పు చేసినటువంటి సూచన క్రియలను అదే సూచన క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనసుతో వారు లక్ష్యం ఉంచారట. ప్రజలందరూ కూడా ఇక్కడ ఏక మనసుతో లక్ష్యం ఉంచి ఫిలిప్పు మాటల యందు వారు లక్ష్యం ఉంచినారు అని ఇక్కడ వాక్యము మనతో వివరిస్తుంది. హింస కలిగింది, రాళ్ళతో స్టెఫను చంపబడ్డాడు. కానీ అపోస్తులలో సువార్తను ఆపలేదు. ఇక్కడ సమరయులకు యూదులకు సాంగత్యము లేదు. అయినప్పటికీ కూడా ఫిలిప్పు సమరయ పట్టణము వరకు వెళ్ళి యేసుక్రీస్తును గూర్చినటువంటి యేసుక్రీస్తును గూర్చి అతడు ప్రకటించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. జన సమూహములందరూ కూడా ఏక ఫిలిప్పు చేసినటువంటి సూచన క్రియలను చూచినందువలన అతడు చెప్పినటువంటి మాటల యందు ఏక మనసుతో వారు లక్ష్యం ఉంచిరేని వాక్యము మనకి వివరిస్తుంది. శ్రమ కలగవచ్చు, హింస కలగవచ్చు, ఒకరు హతసాక్షులు కావచ్చు, క్రీస్తు పేరిట వారిని చంపవచ్చు. కానీ దేవుని యొక్క సువార్త మాత్రం ఎక్కడ నిలిచి పోలేదు.
స్టెఫను రాళ్లతో చంపబడ్డాడు, కానీ ఇక్కడ ఫిలిప్పు సువార్తను ముందుకు తీసుకెళ్తున్నాడు. సమరయ పట్టణంలో వరకు కూడా వెళ్ళి క్రీస్తుని గురించి ఇతడు ప్రకటిస్తున్నాడు. జన సమూహంలో అందరూ కూడా ఫిలిప్పు చేసినటువంటి ఆ యొక్క క్రియలను బట్టి ఏక మనసుతో అతని యందు లక్షణం లక్ష్యముంచిరి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా అనేకులను అనేకులను పట్టిన అపవిత్ర ఆత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయేను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. పక్షవాయువు గల వారును కుంటి వారును అనేకులు స్వస్థత పొందిరి అని వాక్యము వివరిస్తుంది. అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగేను. ఒక దుఃఖము వెనుక సంతోషం ఇక్కడ మనము చూస్తున్నాము. స్టెఫను రాళ్లతో రువ్వబడి హతసాక్షిగా మరణించాడు. కానీ ఫిలిప్పు సమరయ పట్టణంకు వెళ్ళి సువార్తను ప్రకటించుచున్నాడు. ఈ యొక్క సమరయ పట్టణంలో సంచారము చేస్తూ యేసు క్రీస్తుని గురించి ఇతడు ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తూ ఇతడు చేసేటువంటి ఫిలిప్పు చేసేటువంటి సూచన క్రియలను బట్టి ప్రజలందరి కూడా ప్రజలందరిలో కూడా ఏక మనసుతో వారు లక్ష్యం ఉంచారని మనము వింటున్నాము. అదేవిధంగా అనేకులు కూడా అపవిత్ర ఆత్మ పట్టినటువంటి వారందరూ కూడా పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయేనని మనం చూస్తున్నాము. పక్షవాయువు గల వారు, అదేవిధంగా కుంటి వారు అనేకులు కూడా స్వస్థత పొందిరే అని మనం చూస్తున్నాము. ఈ యొక్క అద్భుత కార్యములు జరగడము వలన అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగినంట. ఫిలిప్ స్టెఫను రాళ్లతో రువ్వబడి మరణించినాడు, హతసాక్షి అయినాడు. కానీ ఫిలిప్పు సువార్త తీసుకెళ్తున్నాడు. పట్టణంలో తిరిగి సంతోషము కలిగినది. హింస కలగొచ్చు, బాధ కలగొచ్చు, హతసాక్షులు అనేకులు కావచ్చు, కానీ దేవుడి యొక్క చిత్తము మాత్రము ఖచ్చితంగా ప్రజల మధ్యలో నెరవేర్చబడుతుంది. స్టెఫను చనిపోయిన తర్వాత ఫిలిప్పు సువార్త సేవను ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆ యొక్క పట్టణస్థులందరూ కూడా సంతోషించిరి అని దేవుని యొక్క వాక్యము మనకు మాట్లాడుతుంది. అదేవిధంగా అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి క్రీస్తు యేసు క్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తిసము పొందిరి అని అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్య రూపకంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పు అద్భుతంలో చేశాడు, సూచన క్రియలు చేశాడు, పట్టణంలో సంతోషము కలిగింది. అంత మాత్రమే కాకుండా దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు యొక్క నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులు మరియు స్త్రీలందరూ కూడా బాప్తిసము పొందిరి అని వాక్యం మనకు వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తుంది. ఇక్కడ వీరు యేసుక్రీస్తు రాజ్యము గురించి, సువార్త గురించి ఫిలిప్పు ప్రకటించుచుండగా ప్రజలందరూ కూడా బాప్తిసము, స్త్రీలు పురుషులందరూ కూడా బాప్తిసము పొంది ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదే అదేవిధంగా మనం కింది వాక్యము పద్నాలుగు వచనం చూసినట్లయితే, సమరయ వారు దేవుని వాక్యంను అంగీకరించిరని యెరూషలేములోని అపోస్తులు విని పో పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి. ఇక్కడ సమరయంలో ఇక్కడ సువార్త దేవుని యొక్క వాక్యాన్ని ఆ పట్టణ ప్రజలు అంగీకరించి ఉన్నారని ఎప్పుడైతే తెలుపబడిందో అక్కడికి పేతురును యోహాను, అపోస్తులైనటువంటి పేతురును యోహాను కూడా వీరు పంపినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. వాక్యం అనేది నిలిచి పోలేదు, వాక్యం అనేది నిలిచి పోలేదు. స్టెఫను మరణించాడు, రాళ్లతో రువ్వబడి చంపబడ్డాడు, హతసాక్షి అయ్యాడు. కానీ సువార్తను ఫిలిప్పు సమరయకు తీసుకెళ్లాడు, ప్రకటించాడు. అక్కడ ప్రజలందరూ కూడా ఏక మనసుతో లక్ష్యముంచారు. అంత మాత్రమే కాకుండా అద్భుతములు జరిగాయి, అపవిత్ర ఆత్మలు వదిలి వెళ్ళాయి, పక్షవాయువు గల వారు అదేవిధంగా కుంటి వారు స్వస్థత పొందారు. పట్టణంలో తిరిగి సంతోషం అనేది కలిగింది. ఎప్పుడైతే ఈ వార్త అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు యొక్క రాజ్యమును గూర్చి, అదేవిధంగా యేసుక్రీస్తు యొక్క నామమును గూర్చి ఫిలిప్పు ఎప్పుడైతే ప్రకటించాడో అక్కడ ఉన్నటువంటి స్త్రీ పురుషులందరూ కూడా బాప్టిసము పొందినట్లుగా మనము చూస్తున్నాము. ఇదే వార్తను విన్నటువంటి అపోస్తులైనటువంటి పేతురు యోహానులు కూడా తిరిగి సమరయకు పంపబడినట్టుగా మనము చూస్తున్నాము. తిరిగి పదిహేడవ వచనంలో మనము చూసినట్లయితే, అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మ పొందిరి. అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహించబడెను అని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. పేతురు యోహానులు వీరు యోహ ఎప్పుడైతే ప్రజల మీద చేతులుంచారో వారి ఆత్మ చేత నింపబడ్డారు అని వాక్యము మనకి వివరిస్తుంది. అపోస్తలులు వారి యొక్క చేతులు ఉంచడం ద్వారా పరిశుద్ధాత్మ చేత వారికి పరిశుద్ధాత్మ వారికి అనుగ్రహించబడిందని వాక్యము మనకి వివరిస్తుంది. స్టెఫను రాళ్లతో రువ్వబడి హతసాక్షిగా మరణించి ఉన్నాడు. ఫిలిప్పు సమరయలోకి వాక్యాన్ని ప్రకటిస్తూ వెళ్ళాడు. ప్రజలు ఫిలిప్పు చేసినటువంటి ఆ యొక్క సూచన క్రియల వలన ప్రజల్లో ఏక మనసుతో లక్ష్యం ఉంచారు. అంత మాత్రమే కాకుండా అపవిత్ర ఆత్మలు వదిలిపోయాయి, పక్షవాయువు గల వారు స్వస్థత పడ్డారు, కుంటి వారు స్వస్థత పడ్డారు. తిరిగి ఆ పట్టణంలో సంతోషము, దుఃఖము వెనుక సంతోషమును తీసుకురాగలవాడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉంటున్నారు. మనకు దుఃఖము కలగొచ్చు, బాధ కలగొచ్చు, వేదన కలగొచ్చు, హతసాక్షులు అనేకులు ఉండొచ్చు. కానీ ప్రభు చిత్తం అనేది మన మధ్యలో నెరవేర్చబడుతుందని మనము నమ్మాలి, విశ్వసించాలి. స్తెఫను మరణించాడు, కానీ ఫిలిప్పు సేవను ముందుకు తీసుకెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ఫిలిప్పు ఎప్పుడైతే రాజ్యసువార్తను ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామమును ప్రకటించుచుండగా స్త్రీలు పురుషులందరూ కూడా బాప్టిసము పొందినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా సమరయలో ఉన్నటువంటి ప్రజలు ప్రభువును స్వీకరించారని ఎప్పుడైతే తెలిసారో అప్పుడు అపోస్తులైనటువంటి పేతురు యోహాను కూడా వెళ్ళి ప్రజల మీద వారి చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మను పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క అద్భుత కార్యములను, ఆశ్చర్యక్రియలను జరిగించుట కొరకు అనేకమైనటువంటి హింసలు మనకు కలగొచ్చు, దుఃఖము మనకు కలగొచ్చు, బాధ మనకు కలగొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క సంకల్పాన్ని, తన యొక్క చిత్తాన్ని మాత్రము నెరవేర్చుకుంటా వెళ్తారు. స్టెఫను మరణించినంత మాత్రాన, స్టెఫను హతసాక్షి అయినంత మాత్రాన సువార్త ఆగలేదు. సువార్త అనేది ముందుకు వెళ్ళింది. ఫిలిప్ ఫిలిప్ ద్వారా, అదేవిధంగా యోహాను పేతురుల ద్వారా అందరూ కూడా అభిషేకించబడ్డారు. అనేకులు బాప్తిసము పొందారు. పట్టణంలో తిరిగి సంతోషము కలిగింది. కనుక మన యొక్క దుఃఖ దినంలో సమాప్తమై సంతోషం అనేది తిరిగి వస్తుంది. ఒకరి మరణము తర్వాత దేవుడు అద్భుతంగా సువార్త సేవ చేయగల చేయించగలడు. ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని మనము కలిగి నాటి స్టెఫన్ వలె అనేకులు హతసాక్షులు కావచ్చు. ఇంకా అవుతామేమో కూడా మనకు తెలియదు. అయినప్పటికీ సువార్త అనేది ఆగదు. ఫిలిప్పులు అనేక మంది వస్తారు, పేతురు యోహాన్లు అనేక మంది వస్తారు, అభిషేకులు అనే అనేక మంది వస్తారు. తిరిగి పట్టణంలో సంతోషము కలుగుతుంది, ప్రజల్లో ఏక మనసు కలుగుతుంది, దేవుని వాక్యమందు లక్ష్యం ఉంచుతారు వారు. కాబట్టి మనము భయపడనవసరం లేదు. సువార్త అనేది దేవుడు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో అదే విధంగా దేవుడు ముందుకు తీసుకెళ్ళగల గలుగుటకు మన దేవుడు, మన రాజు సమర్థుడై ఉంటున్నాడు, శక్తిమంతుడై ఉంటున్నాడు. ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.